అందరికీ హాయ్ అండి. నేను ఒక ఫంక్షన్కి వెళ్ళి ఇలా రోడ్డు మీదనైతే నిల్చున్నానండి. అక్కడ గారెలు, పునుగులు, మిర్చి బజ్జీలు చేస్తున్నారు. ఇంకా వీళ్ళతో కాసేపు ముచ్చట పెట్టాను. అది మీకు చూపిద్దామన్న ఉద్దేశంతో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. తప్పకుండా చూడండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి.
రోజు పెడతారా ఇక్కడ?
రోజు మేడం.
ఏమేం చేస్తారు మీరు?
గారెలు, మిర్చీలు, పునుగులు.
గారెలు,
మిర్చీలు, పునుగులు.
పునుగులు అంటే ఇవి కదా?
నాన్ వెజ్ గారెలు, ఇవి మిర్చీలు మేడం.
లోపల
అది గ్యార, అది మిర్చి.
టేస్ట్ బాగుంటాయా?
చూడండి.
మీ ఇల్లు ఎక్కడ?
అక్క వాళ్ళ దర్గా, మాది అక్కడ.
అంటే మీరు ఇద్దరు కలిసి చేస్తారా అలా, లేకపోతే వాళ్ళే చేస్తారా?
చేస్తుంది, మేము పార్సల్ కట్టిస్తాం.
ఈ కూరగాయల బండి ఎవరిది? అక్కదే. రోజు ఎన్ని రూపాయలు అమ్ముతారు?
రోజు 4-5 వేలు అవుతుంది.
4-5 వేలా? గిరాకీ బాగానే ఉన్నది. దర్గా నుండి వస్తారా రోజు? మీ పేరు?
జ్యోతి.
జ్యోతి. మీ పేరు?
శ్రవంతి.
చూసారు కదా, స్రవంతి, జ్యోతి కలిసి గారెలు, పునుగులు, మిర్చి బజ్జీలు చేస్తున్నారు. గారెలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి, నేను తిని చూశాను. ఇది కోటక్ మహీంద్రా బ్యాంక్ రాకముందు ఉందండి. ఎవరైనా ఇటు వెళ్ళినప్పుడు కొనుక్కోండి, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే మాత్రం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఎప్పుడైనా మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు మధ్యలో మనకి ఆకలి అనిపిస్తుంది కదండి, అందుకోసమని ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను. హన్మకొండ నుండి కాజీపేట వెళ్ళే దారిలో కోటక్ మహీంద్రా బ్యాంక్ రాకముందు ఉందండి, ఎస్బిహెచ్ కాలనీకి ఆపోజిట్.